ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. మేనిఫెస్టోలో భాగంగా మొట్టమొదటిసారిగా పవిత్ర గ్రంథాలైనటువంటి ఖురాన్, భగవద్గీత, బైబిల్ను దృష్టిలో పెట్టుకొని 2019 నుంచి 24 వరకు చెప్పిన పథకాలన్నీ 99% పూర్తి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చెప్పినవి ఏవైతే చేయగలుగుతామో వాటిని మాత్రమే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టుకోవడం అనేది ఎంత కష్టమైన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తను చెప్పగలిగిన మాత్రమే చేయడానికి నేను ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కంటిన్యూ చేస్తూ వాటితో పాటు రైతు భరోసాకి సంబంధించి ఒక 2,500 రూపాయలు యాడ్ చేయడం, 16,000 రూపాయలు సంవత్సరానికి 3 విడతలుగా, అమ్మబడికి సంబంధించి 17,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం, అదేవిధంగా ఆసరాకు సంబంధించి ఈరోజు 3 లక్షల రూపాయల వరకు వాళ్ళకి లోన్లకు సంబంధించినటువంటి డ్వాక్రా రుణాలకు సంబంధించి సున్నా వడ్డీని ప్రకటించడం, చేయూతకు సంబంధించిన విషయంలో మరీ 5 సంవత్సరాలు 4 విడతలుగా దాన్ని ముందర తీసుకొని పోవడం, ఓబీసీ నేస్తం కావచ్చు, లా నేస్తం కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, అవన్నీ కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 25,000 వరకు ఆశా వర్కర్లు, డ్వాక్రా మహిళలు, లేదంటే మిగతా అంగన్వాడీలు ఏవైతే గవర్నమెంట్ అప్లికేటెడ్ సంస్థలో పనిచేస్తున్నటువంటి వారికంతా కూడా 25,000 రూపాయలు మ్యాక్సిమం శాలరీ వచ్చే లోపల ఉన్న వారందరికీ కూడా నవరత్నాల్లో ఉన్నటువంటి అన్ని స్కీమ్స్ కూడా ఎలిజిబిలిటీ ఇవ్వడం, అదేవిధంగా 25 లక్షల రూపాయలకు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఈక్వల్గా ఆరోగ్యశ్రీని పెంపొందించడం, దాదాపు 3000 ప్రొసీజర్స్కు సంబంధించిన విషయంలో ముందు 1000 ప్రొసీజర్స్ ఉంటే 3000 రకాల వ్యాధులకు సంబంధించిన వాటిలో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించడం, 17 మెడికల్ కాలేజీలు, 17 ఇంజనీరింగ్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, వీటితో పాటు 175 స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలతో పాటు 16 స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలను కూడా ప్రకటించడం జరిగింది. అంటే హెల్త్ ఎంప్లాయ్మెంట్తో పాటు ఎడ్యుకేషన్లో కూడా ఇంగ్లీష్ మీడియంను కంటిన్యూ చేయడం, నాణ్యమైన విద్యను ఇవ్వడానికి సెంట్రల్ సిలబస్ తీసుకుని వచ్చి ప్రతి సంవత్సరం ఒక్కొక్క తరగతి చొప్పున 2035 లోపల ప్రపంచ స్థాయిలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలోకి వచ్చే విధంగా తీసుకొని పోవడం అనేది ఎంతో గర్వించదగ్గ విషయం. పెన్షన్ల విషయంలో అయితే దాదాపు ఇప్పటికీ 3000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. దాదాపు ప్రతి సంవత్సరం 24,000 కోట్లు ఒక అవ్వతాతలకి ఇవ్వడం జరుగుతూ ఉంది మన సీఎం గారు. ఇప్పుడు ఒక 500 రూపాయలు పెంచి 2028 నుంచి దాన్ని అమలు పరుస్తామనడం అనేది నిక్కచ్చితనానికి, అవ్వతాతల మీద ఉన్నటువంటి నమ్మకానికి ఒక నిదర్శనంగా నిలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో తనకు మునిశాపం ఏదైతే ఉందో, ఎప్పుడైతే నువ్వు నిజాలు చెబుతానో, నువ్వు నిజాలు చెబుతావో చంద్రబాబు నాయుడు నీ తల 1000 ముక్కలు అవుతుందని ఏ విధంగా అయితే మునిశాపం ఉందో దాన్ని అనుసరించుకొని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర బడ్జెట్లో 1,50,000 కోట్లు సంక్షేమ పథకాలకే ఖర్చు పెడతానని సూపర్ 6 ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి సార్ ఈరోజు ప్రకటించినటువంటి ఫ్రీ రైస్కు సంబంధించిన విషయంలో దాదాపు 80 లక్షల కార్డులకి కేంద్ర ప్రభుత్వం ఇస్తే 1,50,000 కార్డులో 1,50,00,000 కార్డ్స్లో మిగతా 70 లక్షల కార్డ్స్కి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి సార్ ఇవ్వడం జరుగుతుంది. గోరుముద్దకు సంబంధించిన విషయంలో పిల్లలకు మంచి భోజన సౌకర్యం కల్పించడం, ఇవన్నీ తీసుకుంటే మరొక 25,000 రూపాయలు, 25,000 కోట్లు యాడ్ అవుతుంది. అంటే 1,75,000 రూపాయలు, 1,75,000 రూపాయలు కోట్ల రూపాయలు సంవత్సరం నేను ఖర్చు పెడతానని అబద్ధాలు చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. 75,000 రూపాయలు ఈరోజు సంక్షేమ పథకాలు ఖర్చు పెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా మరొక వెనిజులా అయిపోయింది, శ్రీలంక అయిపోయింది, మొత్తం అన్ని కూడా రేట్లు పెంచేస్తున్నాడు అని మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ఏమన్నా ఆకాశం నుంచి ఏమన్నా బంగారు రూపంలో ఏమన్నా ఆంధ్రప్రదేశ్ మీద వర్షం కురుస్తుందా, లేదంటే ఏమన్నా దొంగ నోట్లు తయారు చేసే ప్రింటింగ్ మిషన్లు ఏమన్నా పెట్టుకున్నాడా చంద్రబాబు నాయుడు? మొత్తం లేచిన ముంచి అబద్ధాలే. ఏ విధంగా రాష్ట్ర బడ్జెట్కు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే మనకు వనరులు ఉన్నాయో ఏ విధంగా ముందరకు పోయిన విషయం అన్ని పక్కన పెట్టి ఈరోజు లేచిన ముంచి అబద్ధాలతో కన్నులు ఆర్పితే కన్ను తెరిచే లోపల ఊసరవెల్లి కంటే ఎక్కువ రంగులు మార్చే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెబుతున్నటువంటి ఈ పథకాలన్నీ అమలు పరచాలంటే దాదాపు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు రాష్ట్ర బడ్జెట్లు కలిపినా కూడా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పథకాలు అమలు పరచడానికి వీలు లేదు. ఇలాంటి టైంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు తను చెప్పినటువంటి అబద్ధాలన్నీ విషయాలను గుర్తుపెట్టుకోవాలని మరి ప్రజలకంతా తెలియజేస్తూ, జరగబోయే రోజుల్లో డెవలప్మెంట్స్ విషయంలో కూడా ఈ రోజుకే దాదాపు 85,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ పెట్టుబడులు రావడం జరిగింది. దాదాపు 28 లక్షల మందికి దాదాపు ఉద్యోగాల రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. నాలుగు పోర్ట్లు డెవలప్ అవుతూ ఉన్నాయి 24,000 కోట్లతో. 10 ఫిషింగ్ హార్బర్లు డెవలప్ అవుతూ ఉన్నాయి. నేషనల్ హైవేస్ ఎక్కడ లేని విధంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేషనల్ హైవేస్ మొత్తం అనుసంధానం చేసి ఈరోజు రాష్ట్రంలో సస్యశ్యామలంగా ముందరకు తీసుకొని పోతున్న తరుణంలో మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాలు ఎలాంటివంటే లాస్ట్కు చివరికి ఇంకా 4-5 రోజుల తర్వాత చెబుతాడు తను, ప్రతి ఆడబిడ్డకు కేజీ బంగారం అంటాడు అవసరమైతే, ప్రతి రైతుకు ఒక ట్రాక్టర్ కాకుండా ఒక బెంజ్ కారు తీస్తానని చెబుతాడు, లేదంటే ప్రతి పిల్లోనికి ఒక బైక్ తీస్తానని చెబుతాడు. అన్నీ అబద్ధాలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మరి ఒక్కసారి అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్లు ట్రైనింగ్ సెంటర్తో పాటు పురుషులకి, నిరుద్యోగం ఉన్నటువంటి పురుషులకి 2,500 రూపాయలతో వాళ్ళకు స్టైఫండ్ ఏర్పాటు చేయడం, 3,000 రూపాయలతో మహిళలకు స్టైఫండ్ ఏర్పాటు చేయడం, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించడం, ప్రతి అవ్వాతాతకి ఇంటి దగ్గరికి పెన్షన్ ఇవ్వడం అయితేనేమి, లేదా వాలంటీర్ల ద్వారా ప్రతి 50 ఇళ్లకు కూడా ఇంటి పని మనిషికి కూడా వాలంటరీ ఈరోజు పని చేస్తున్నాడంటే ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంటికి కూడా 100 రూపాయలు డబ్బులు కడుతున్నాడు వాలంటరీ రూపంలో. అంటే ఇంత సంక్షేమ పథకాలు, ఇంత అభివృద్ధి పథకాలు రూపుదిద్దుకున్న టైంలో భారతదేశ జీడిపిలోతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ జీడిపి అస్తావ్యవస్థంగా ఉన్నట్టు ఆంధ్రప్రదేశ్ను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనే టయానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయి చేతిలో పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్ర జీడిపితో పోల్చుకుంటే, దేశ జీడిపితో పోల్చుకుంటే రాష్ట్ర జీడిపి 4% ఎక్కువ కూడా ఉంది. ఈ సందర్భంగా ఓ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఒకటే తెలియజేస్తున్నా రాష్ట్ర ప్రజలకు, మరియు ఈ సంక్షేమ పథకాలంటే అమలు కావాలంటే, లేదంటే వాలంటీర్ వ్యవస్థ అమలు కావాలన్నా, సచివాలయ వ్యవస్థ అమలు కావాలన్నా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పే అబద్ధాలను, అతను చెప్పే దగాకోరు మాటలను, ఈరోజు నరేంద్ర మోడీ గారి ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో అవన్నీ వేసుకొని తను చెప్పే అబద్ధాలకు వాళ్ళు కూడా బాధ్యులు అయ్యే విధంగా చేస్తున్నారు. మరి ఈ విషయాలంతా కూడా గమనించి 100కి 100% why not 175 అనే నినాదంతో మా సీఎం గారు ఏమైతే ఇచ్చారో ఆ విషయం మీద మేమందరం కష్టపడతాం. 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారి అధికారంలోకి రావాలి. వస్తేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే ఆరోగ్యపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, లేదంటే విద్యాపరంగా కానీ, లేదంటే ఉద్యోగాల పరంగా కానీ 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ మరొకసారి అప్రమత్తంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు చెప్పే అబద్ధ మాటలను నమ్మవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.